వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరిగేది ఇదే. రేపే స్కంద పంచమి. వీరి జీవితంలో ఈ నాలుగు శుభవార్తలు తప్పకుండా వింటారు. వీరు ఇంకా మట్టిని పట్టుకున్న బంగారమేనా అన్నట్లుగా మీ జీవితం అయితే మారిపోతుందండి. అసలు వృశ్చిక రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, ఒక స్త్రీ కారణంగా వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సమయం మీకు మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. కొన్ని పరిస్థితులు మిమ్మల్ని కాస్తంత ఇబ్బందులు పెట్టినా సరే నిలకడగా ఉంటే మేలు. తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోకుండా వివేకంతో ఆలోచించండి. గోసేవ చేయడం మీకు చాలా సానుకూలమైన ఆలోచనలు, చాలా మంచి చక్కటి ఫలితాలను కూడా ఇస్తుంది. మనోబలంతో నిర్ణయాలు తీసుకుని బాధ్యతలను నిర్వర్తించండి. సహనం, ఓర్పుతో వ్యవహరించండి. వివాదాలకు దూరంగా ఉండండి. వ్యాపారంలో జాగ్రత్తలు అయితే అవసరం. సొంత నిర్ణయాల కంటే కూడా కుటుంబ సభ్యుల సలహాలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. ఆర్థిక పరంగా జాగ్రత్తలు తీసుకోండి. నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుందని చెప్పడంలో సందేహం లేదు. వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి సమయం చాలా అద్భుతమైనటువంటి జీవితం అయితే కనిపిస్తుంది. కొన్ని జ్యోతిష్య శాస్త్ర వర్గాలు అనేక ఒత్తిళ్ళు మరియు ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఈ రాశి వారి వృత్తి మరియు విద్యలో కూడా వృద్ధి ఉంటుందని సూచిస్తున్నాయి. ఇతర వర్గాలు ఈ రాశి వారికి మే నెల నుండి కూడా సానుకూలమైన మార్పులు ప్రారంభమయ్యే అవకాశం ఉందని, జూలై తర్వాత ఆదాయం కూడా పెరుగుతుందని సూచిస్తున్నాయి. అదనంగా కుటుంబంలో శుభ సంఘటనలు జరిగే ఆస్కారం కూడా ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో ఈ సమయంలో కనబడుతోంది. వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సంవత్సరం చాలా సానుకూలమైన మరియు ప్రతికూలమైనటువంటి అనుభవాల మిశ్రమంగా ఉంటుంది. సవాళ్లతో ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు మరియు ఆర్థికపరమైన ఒత్తిడి కూడా కలగవచ్చు. కనుక కొంచెం జాగ్రత్త పడండి. కెరియర్ పురోగతి మరియు విద్యా విజయానికి అవకాశాలు కూడా ఉన్నాయి. గ్రహ ప్రభావాలు కొంతమంది జ్యోతిష్కులు ఈ రాశి వారికి మే నెల నుండి కూడా బృహస్పతి ఎనిమిదో ఇంట్లో అష్టమ స్థానంలో ఉంటారని మరియు శని ఐదవ ఇంట్లో ఉంటారని గమనించవచ్చు. రాహు నాలుగవ ఇంట్లో మరియు కేతు పదవ ఇంట్లోనూ ఈ రాశి వారు కలిగి ఉంటారు. కెరియర్ పరంగా అలాగే వీరి ఫైనాన్స్ పరంగా కూడా కొన్ని నివేదికలు అయితే కెరియర్ వృద్ధికి అవకాశాలు ఉంటాయని సూచించవచ్చు. కానీ ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం మేలు.
ఈ రాశి వారికి జూలై నెల తర్వాత నుండి కూడా ఆదాయం పెరుగుతుంది. లాభదాయకమైన పెట్టుబడులకు అవకాశం అనేది కనిపిస్తుంది. ఇతర అంచనాలు ఈ రాశి వారి ఖర్చులు అధికంగా ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఖర్చును నియంత్రించుకోవడం కూడా ఈ రాశి వారికి చాలా ముఖ్యంగా మనం చెప్పవచ్చు. ఆరోగ్యం పట్ల కొంచెం ఒత్తిడి నిర్వహణ విషయంలో జాగ్రత్త వహించాల్సిన అవసరం అయితే అంచనాలు సూచిస్తున్నాయి. కొన్ని వనరులు ఒత్తిడిని ఎదుర్కోవడానికి ధ్యానం మరియు యోగా వంటి అభ్యాసాలను సిఫార్సు చేస్తాయి. ఈ రాశి వారి కుటుంబ సంబంధాల్లో కొన్ని విభేదాలు అనేవి ఉండవచ్చు. కొన్ని అంశాలు సూచిస్తున్నాయి కాబట్టి సామరస్యాన్ని కాపాడుకోవడమే మేలు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో ఈ కొత్త ఏడాది ఈ రాశి వారికి కెరియర్ పరంగా కొన్ని సవాళ్లు కూడా కనిపిస్తున్నాయి. కనుక మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మీకు మేలు. ఈ వృశ్చిక రాశి వారికి శనిదేవుని ప్రభావంతో మీరు అనేకమైన సవాళ్ళు అయితే ఎదుర్కొనాలి. అయితే గురుడి ప్రత్యేకమైన ఆశీస్సులతో మీరు చాలా సానుకూలమైన ఫలితాలు పొందుతారు. ఈ ఏడాది రాశి వారి విజయం కూడా సాధిస్తారు. మీరు అన్నింటికీ కూడా సిద్ధంగా ఉండాలి. రాహుకేతులు వరుసగా ఆరు పన్నెండవ స్థానాల్లో సంచారం చేయడం వల్ల కొన్ని ప్రతికూల ఫలితాలు అయితే ఏర్పడతాయండి. ఈ నేపథ్యంలో ఈ రాశి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో వివరాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. కెరియర్ పరంగా ఈ రాశి వారికి కొన్ని ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. మే మాసం తర్వాత నుండి కూడా గురుడు ఈ రాశి నుండి ఏడవ స్థానంలో ప్రవేశించడంతో మీకు కొత్త అవకాశాలు అనేవి ఉంటాయి. మరొక వైపు శనిదేవుని ప్రభావంతో మీకు కెరియర్ పరంగా కొన్ని సమస్యలు అయితే ఏర్పడతాయి. ఈ కాలంలో మీరు చేసే పనులలో అనేకమైన సవాళ్లు అయితే కనిపిస్తున్నాయి. మీరు నిరంతరం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరు కెరియర్ పరంగా పురోగతి అనేది సాధిస్తారు. అంతేకాదు, ఈ ఏడాది మీరు ప్రారంభంలో కూడా చాలా మంచిగా ఉంటారు. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో మీరు ఘన విజయం సాధిస్తారు. ఈ రాశి వారు అంకిత భావంతో డబ్బు సంపాదించడంలో నిమగ్నమై ఉంటారు. మీ యొక్క ఆర్థిక స్థితి బలోపేతం చేసుకునేందుకు మీ యొక్క జీవిత భాగస్వామి సోదరుల మద్దతు కూడా పొందుతారు. రాహుకేతువుల సంచారం వేళ కొన్ని ఆదాయ కొత్త ఆదాయ వనరులు కూడా మీరు పొందగలుగుతారు. గురువు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుండి కొన్ని మంచి ప్రయోజనాలు అయితే పొందే అవకాశం అయితే మీ జీవితంలో కనబడుతోంది. ఈ రాశి వారికి శనిదేవుడు ఏడవ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీరు పాత భాగస్వాములు కూడా మళ్ళీ కలుసుకునే ప్రయత్నాలు చేస్తారు. దీంతో మీరు సమస్యలు అయితే ఎదుర్కొంటారు. అయితే శని ఎనిమిదవ స్థానంలో ప్రవేశించాక మీరు మరిన్ని సమస్యలు అయితే ఏర్పడతాయి. మీకు మానసిక ఒత్తిడి కూడా పెరుగుతుంది. అయితే ఈ రాశివారి గురుడి ప్రభావంతో మీకు చాలా సానుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయి, అసలు వృశ్చిక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు అనగా విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారి జీవితం ఈ సమయంలో చాలా బాగుంటుందనే చెప్పాలి. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకోవాలి అని అనుకుంటారు.
మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి వీరు ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. స్నేహానికి వీరు ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలు కూడా వీరు పంచుకుంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఇతరులతో ఎక్కువగా స్నేహాన్ని పంచుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా గట్టిగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. కోపతాపాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అందుచేత ముందు వెనకలు ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా వీరు తగాదాలు పెట్టుకుంటూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందువల్ల వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం అయితే ఉంటుందండి. ఏదైనా సరే ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం అయితే వీరిది. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలో కూడా నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు అయితే వీరు చేస్తూ ఉంటారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో వీరు అలవాట్లు మితిమీరడం చేత వీరి ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుందండి. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉంటే మేలు. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. వీరిలో కొంతమంది దేశాటనం చేసేవారు ఉంటారని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోంది. వృశ్చిక రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. వీరితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులు ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి బాగా తెలుసు. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.